నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఎనభై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అందం కంటిని ఆకట్టుకుంటుంది, సౌశీల్యం హృదయాన్ని దోచుకుంటుంది. కనగ అందమ్ము కంటిని ఆకట్టుకొనును, అరయ సౌశీల్యమనునది అనవరతము హృదయమును దోచు నింపు మీర ఆర్యవాక్కులుగ దలల్చి ఆలకించు, ఆర్యవాక్కులుగ దలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.